దేవునికి గొప్పతనం ఏంటో తెలుసా? గొప్ప గొప్ప వారిని దేవుడు ఏర్పాటు చేసుకోడు, కానీ అతి సామాన్యమైనటువంటి వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకుని తన గొప్పతనాన్ని రుజువుపరుచుకుంటాడు. హల్లెలూయా. God always uses ordinary people to accomplish extraordinary task. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు ఏదన్నా గొప్ప కార్యాలు జరిగించాలనుకున్నప్పుడు గొప్ప గొప్ప వారిని దేవుడు ఏర్పాటు చేసుకోడు, కానీ అతి సామాన్యమైనటువంటి వ్యక్తుల్ని, పామరుల్ని, విద్య లేనిటువంటి వారిని, టాలెంట్స్ లేనిటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని తన గొప్పతనాన్ని రుజువుపరుచుకుంటాడు. మన భారతదేశానికి ఒక గొప్ప మిషనరీ వచ్చాడండి. నిజంగా ఆ వ్యక్తి చెప్పులు బాగు చేసుకునేటువంటి వ్యక్తి, కొత్త చెప్పులు కూడా తయారు చేసేటువంటి వ్యక్తి కాదు, చెప్పులు బాగు చేసేటువంటి వాడు. ఆ వ్యక్తి ద్వారా భారతదేశం యొక్క చరిత్రనే దేవుడు మార్చేశాడండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంగ్లాండ్ దేశంలో ఒక చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తిని దేవుడు భారతదేశానికి పంపించాడు. నిజంగా 32 భాషల్లో బైబిల్ని తర్జుమా చేయగలిగాడు ఆ వ్యక్తి. అంత మాత్రమే కాకుండా భారతదేశంలో మొట్టమొదటి న్యూస్ పత్రికను ఆయనే ప్రారంభించాడు. భారతదేశంలో విశ్వవిద్యాలయాన్ని ఆయనే ప్రారంభించాడు. ఒక మిషనరీ, ఒక క్రిస్టియన్ మిషనరీ, ఒక అతి సాధారణమైనటువంటి వ్యక్తి గొప్ప కార్యాలు దేవుని కోసం జరిగించాడు. అంత మాత్రమే కాదు, ఆ రోజుల్లో బ్యాంకింగ్ సిస్టమ్ లేదు. ఎవరన్నా పేదవారు డబ్బులు దాచుకోవాలంటే దళారుల దగ్గరికి, గొప్పవారి దగ్గరికి వెళ్ళి డబ్బు దాయండి అంటే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేవారు, మోసం చేసేవారు. అప్పులు ఏదన్నా అడిగితే కనుక తక్కువ అప్పిచ్చి ఎక్కువ వడ్డీలు లాగేసేవారు. ఎందుకంటే వారికి జ్ఞానం ఉండేటువంటిది కాదు, చదువు ఉండేటువంటిది కాదు. అందును బట్టి అనేక మంది మోసగించబడుతున్నారు ఈ దేశంలో అని చెప్పి చదువును ప్రారంభించాడు. మొట్టమొదటి విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాడు. First university ever started by William Carey, that is Serampore University. ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో సిరంపూర్ యూనివర్సిటీ అనేటువంటిది కలకత్తాలో ఉంది. ఆయన ప్రారంభించాడు మొట్టమొదటి యూనివర్సిటీ. ఆ తర్వాత ఇవన్నీ యూనివర్సిటీలు అన్నీ కూడా వచ్చినాయి. ఆంధ్ర యూనివర్సిటీ అని, ఉస్మానియా అని, ఇంకా జేఎన్టీయూ అని, ఎన్ని యూనివర్సిటీలు ఎప్పుడు వచ్చినాయి అంటే విలియం కేరీ ప్రారంభించబడిన తర్వాతనే ఈ యొక్క యూనివర్సిటీ విద్య అనేది వచ్చింది. పోస్ట్ ఆఫీస్ నానే ప్రారంభించాడు, బ్యాంకింగ్ వ్యవస్థ నానే ప్రారంభించాడు. ఫస్ట్ వెర్నాక్యులర్ న్యూస్ పేపర్ సమాచార దర్పణ్ అంటే న్యూస్ పత్రిక నానే ప్రారంభించాడు. ఒక క్రైస్తవుడు, ఒక చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి భారతదేశానికి వచ్చి భారతదేశాన్ని వెలిగించాడు. అంత మాత్రమే కాదు, భారతదేశంలో ఆ టైంలో సతీ సహగమనం అనేటువంటి సాంఘిక దురాచారం ఉండేది. భర్త చచ్చిపోతే భార్య కూడా చచ్చిపోవాలి, చితిలో వేసి భార్యను కూడా కాల్చేస్తుండేటువంటి వారు. ఆయన దాన్ని రూపుమాపాడు. ఇలాంటిది అమానుషమయ్యా, స్త్రీని అంత భయంకరంగా చంపడానికి వీల్లేదయ్యా అని చెప్పి ప్రభుత్వంతో మాట్లాడాడు. అనేక మంది పెద్దలతో మాట్లాడి, విలియం బెంటిక్ అనేటువంటి ఒక బ్రిటిష్ జనరల్తో మాట్లాడి ఆ గొప్ప సాంఘిక దురాచారాన్ని రూపుమాపగలిగాడు ఒక చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి. హల్లెలూయా. దేవాదేవుడు నువ్వు నిలబడితే, నువ్వు దేవుని కొరకు రోషంగా నువ్వు నిలబడితే నీ కుటుంబంలో నిన్ను వాడుకుని నీ ద్వారా గొప్ప కార్యాలని దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా.